Hi, hello, welcome to BRK education. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఒక ప్రఖ్యాత గణిత ఉపాధ్యాయుడు, దేశవ్యాప్తంగా పర్యటించి విద్యార్థులను క్రమం తప్పకుండా ప్రేరేపించి 2 లక్షలకు పైగా విద్యార్థులతో సంభాషించారు. అలాంటి గొప్ప వ్యక్తి మన స్టూడియోలో ఉన్నారు. చంద్రశేఖర్ జోషిలా గారితో మనం మాట్లాడి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక డౌట్. ఇందాక Motivational గురించి చెప్పారు కదా, అసలు ఈ మోటివేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇది ఎవరు కనిపెట్టారు?
అవునమ్మా. అంటే ఎవరు కనిపెట్టారైతే మనం చెప్పలేమమ్మా, ఎందుకంటే ఎప్పటి నుంచో నడుస్తుంది మోటివేషన్. నిజంగా చెప్పాలంటే త్రేతాయుగం నుంచి మనకు తెలుసు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ లంకాపట్నానికి చేరడానికి ఆంజనేయుడు నేను వెళ్ళలేను అని భయపడుతూ ఉంటాడు. అంటే నేను అసలు వెళ్ళగలనా అని చెప్పి భయపడుతూ ఉంటాడు. అప్పుడు జాంబవంతుడు అతన్ని ఫస్ట్ చెప్తాడు, బాబు నువ్వు వెళ్ళగలుగుతావు, నీలో ఉన్న కెపాసిటీ ఎంత అంటే ఇలాంటివి నువ్వు 200 యోజనాలు కూడా నువ్వు ఎగరగలవు, వెళ్ళగలవు అని అతని మోటివేషన్ తోటి అసలు ఆంజనేయుడు మొదలుపెట్టాడు.
ఓకే.
అంటే నిజంగా చెప్పాలంటే నాకు తెలిసిన కంటే అంతకంటే ముందు హిస్టరీ ఏమైనా ఉందేమో నాకు తెలియదు. అంటే జాంబవంతుడు ఫస్ట్ మోటివేటర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే ఆంజనేయుడికి అంత కెపాసిటీ ఉన్నా కూడా అతను నేను సందేహిస్తున్నాను, నేను వెళ్ళగలుగుతానా వెళ్ళలేనా.
ఉంది. ఓకే.
వేరే వాళ్ళందరూ కొంతమంది చెప్తారు నేను 90 యోజనాలు వెళ్ళగలుగుతాను, నేను 100 యోజనాలు వెళ్ళలేను. కొంతమంది ఏమో నేను వెళ్ళగలుగుతాను కానీ రిటర్న్ రాలేను. ఇటువంటి పరిస్థితుల్లో జాంబవంతుడు వెళ్ళి హనుమంతుడిని పిలిచి, నువ్వు నాయన వెళ్ళగలుగుతావు, నీలో ఆ కెపాసిటీ ఉంది, నువ్వు వెళ్ళి రా, నీది విజయము అని చెప్పి చెప్పాడు. అంటే ఫస్ట్ మోటివేటర్ నాకు తెలిసి జాంబవంతుడు.
ఓకే. జాంబవంతుడు.
ఇంకా అంతకంటే ముందు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు. బట్ నేను రెగ్యులర్గా మనం అందరం చెప్పుకుంటునేది is the biggest motivator.
ఓకే. Okay.
ఆ మోటివేషన్ ఆయనకి ఎంతగా పనిచేసిందంటే 100 యోజనాలు వెళ్ళాడు, మధ్యలో వచ్చిన శత్రువులందరినీ జయించుకుంటూ వెళ్ళాడు, అక్కడ లంకలో వెళ్ళాడు, సీతాదేవిని దర్శనం చేసుకున్నాడు, అక్కడ ఉన్న మెసేజ్ తీసుకున్నాడు, అక్కడ ఉన్న టోటల్ అన్న రాక్షసులందరినీ చాలామందిని చంపాడు, డిస్ట్రాయ్ చేశాడు.
అవును. అవును. చంపేది. అవును.
ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రాముల వారికి వెళ్ళాడు. ఆ తర్వాత యుద్ధంలో కూడా పార్టిసిపేట్ చేశాడు. అంటే ఇంతవరకు పనిచేసింది ఆయన మోటివేషన్. అంటే అద్భుతమైన మోటివేటర్ ఎవరంటే జాంబవంతుడిని తీసుకోవాలి మనం ఫస్ట్.
ఓకే.
అక్కడి నుంచి మనం మొదలుపెట్టుకోవాలి. ఆ తర్వాత కనుక మనం తీసుకుంటే మనం ఇప్పుడు ఈ భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన భగవద్గీత అంతా మోటివేషనలే అంతే, ఆల్మోస్ట్ అంతకంటే బిగ్గెస్ట్ Motivational ఏం లేదు.
అవును సార్. అవును సార్. అవును.
అంటే అర్జునుడు యుద్ధం చేయను అన్నప్పుడు అతనికి అన్నీ మంచి చెడు అన్నీ చెప్పి, నువ్వు యుద్ధం చేయాలి చేయకూడదనేది నువ్వు డిసైడ్ చేసుకో, నేను చేయమని చెప్పను అని చెప్పి ఆ మోటివేషన్, ఆయన ఇచ్చిన మోటివేషన్ ఇంకొక అద్భుతమైన మోటివేషన్.
మంచి విషయాలు చెప్పి.
ఈరోజు ప్రతి ఒక్కళ్ళు దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, అది కూడా ఒక Motivational స్పీచే.
అవును.
ఇది కాకుండా మనం కనుక తీసుకుంటే, మనం శ్రీశ్రీ కొటేషన్స్ కనుక తీసుకుంటే, అంటే అతను తిట్టుకుంటూ మోటివేట్ చేస్తాడు.
అవును. అవును.
నీది ఒక బతికేనా, సందులలో పందుల వలె నీది ఒక బతికేనా అంటే ఆయన ఒక బిగ్గెస్ట్ మోటివేటర్ అని చెప్పుకోవాలి.
అవును. అవును.
ఆయన తిడుతూ మోటివేట్ చేస్తున్నాడు.
అవును.
అంటే దుప్పటి నిన్ను చీదరించుకే ముందే లే, నిలబడు, నిలబడకపోతే పడిపో, పాక్కుపో, దేక్కుంటూ పో, కానీ పో, ప్రయాణం చేయి, ఆగిపోకు అని చెప్తాడు.
అవును.
So is also biggest motivator. ఎందుకంటే ఆయన స్పీచ్లలో అలా ఉంటాయి.
అవును.
ఇవి కాకుండా మనం పాత పాత కొటేషన్స్ కనుక తీసుకుంటే ప్రతిదీ Motivational. అంటే ఈ మోటివేషన్ అనేది ఎప్పుడు మొదలైందో ఎవరు చెప్పలేరు. నేను చెప్పింది ఫస్ట్ జాంబవంతుడు ఫస్ట్ మోటివేటర్, ఆయనే ఆద్యుడు అని చెప్పుకోవాలి మనం. ఇది మనకు మొదలు పెట్ట ఎవరు కనిపెట్టారో మనం చెప్పలేము. అంటే అంతకంటే ముందు ఇంకెవరు ఉన్నారేమో మరి మనకు తెలియదు అది. But that is what I can think of. నేను అక్కడి నుంచే మొదలు పెట్టగలుగుతున్నాను అన్నమాట. ఇది మోటివేషన్ గురించి. అసలు ఏంటి మోటివేషన్, ఎక్కడ మొదలైందంటే ఇది హిస్టరీ. మరి
ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ మోటివేషన్ అనేది ఉపయోగపడుతుంది అంటారు.
ఉపయోగపడుతుందమ్మా, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మోటివేషన్ ఎలా ఉపయోగపడుతుందో డీమోటివేషన్ కూడా అంతకంటే బ్యాడ్గా పనిచేస్తుంది.
అదే దీని గురించి మాట్లాడుకున్నాం.
అంటే నువ్వు ఎందుకు పనికిరావంటే అది డెఫినెట్గా నెగిటివ్గా పోతుంది.
అవును అవును అవును.
అయితే కొంతమంది నువ్వు ఎందుకు పనికిరావంటే దాన్ని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మెజారిటీ ఆఫ్ the జనాలు ఏంటంటే దాన్ని నెగిటివ్గా తీసుకునే వాళ్ళు, అచ్చే వీటి నేను ఎందుకు పనికిరాను మా టీచర్ అంటున్నాడు కాబట్టి నేను ఏం చేయలేనేమో అని ఒక నిరుత్సాహపడిపోతాడు.
అదే.
అది లేకుండా పాజిటివ్ మోటివేషన్ అనేది పనిచేస్తుందమ్మా డెఫినెట్గా. ఖచ్చితంగా ఈ మోటివేషన్ అనేది చేసేవాడికి ఆ ఫీలింగ్ ఉండాలి, ఆ ఇమోషన్ ఉండాలి. అంటే నేను చెప్పింది వీడికి పనికి వస్తుంది అని చెప్పి చెప్తే అట్లాంటి రాంగ్ మోటివేషన్ చేయమనట్లే. అంటే ఇప్పుడు చేతగాని వాడికి నువ్వు ఇంత పైకి ఎగురుతావు అని చెప్పి చెప్పనట్లేదు. వాడి పొటెన్షియల్ ప్రకారం వాడిని మోటివేట్ చేయటమే అంతే.
ఓకే,
కొన్నిసార్లు ఏమవుతుందంటే వాడు చేయలేకపోయినా ఇంకొంచెం ఎక్కువ చేయగలుగుతాడు.
చేయగలుగుతాడు.
అంటే 10 అడుగులు ఎగిరేవాడు 20 అడుగులు ఎగడానికి ప్రయత్నం చేస్తాడు.
అవును
అది మోటివేషన్ యొక్క ఎఫెక్ట్.
అవును. Okay,
అంతేగాని 0 నుంచి 10కి వెళ్తాడని నేను చెప్పట్లేదు. కానీ ఈ మోటివేషన్ అనేది ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది.
thank you so much sir.
Thank you అమ్మా.